మనం రుద్రకథను వినబోతున్నాము. ఇది ఒక దొంగల ముఠా నాయకుడు ఎలా పురూర్వ రాజ్యపు సేనాధిపతిగా మారి అలెగ్జాండర్ భారతదేశంపై దండయాత్రలు జరిపినప్పుడు పురుషోత్తముడితో కలిసి ఎలా అతడిని ఎదిరించాడు అని తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
అది విని నేను పురుషోత్తముడి దగ్గరకు పరిగెత్తుకుని వచ్చి, ప్రభూ, ఒక శుభవార్త. ప్రస్తుతం ఆ యవనుల మహారాజు ఆరోగ్యం బాగాలేదట. వారిని ఇక్కడ్నుంచి తరిమివేయటానికి ఇదే మనకు చక్కని అవకాశం అన్నాను. దానికి పురుషోత్తముడు, ముసలివారి మీద, ఆడవారి మీద, గాయపడిన వారి మీద, భయంతో పారిపోతున్న వారి మీద, పసిపిల్లల మీద దాడి కాని యుద్ధం కాని చేయటం మన సంస్కృతి కాదు అని చెప్పి కొంతమంది వైద్యులను తీసుకుని నిరాయుధుడై యవనుల శిబిరం వైపు వెళ్తుండగా నేనతడి ఎదురుగా నిలబడి, ప్రభూ, పాముకు పాలు పోస్తున్నారేమో, ఒక్కసారి ఆలోచించండి అన్నాను. దానికి పురుషోత్తముడు చిన్నగా నవ్వి, పాములను ఆడించడం పూజించడం మనకేమీ కొత్త కాదు కదా, యుద్ధానికొచ్చారు, ఫలితం ఎలా ఉంటుందో చూపించాం, మన స్నేహహస్తాన్ని కూడా ఒకసారి అందించి చూద్దాం అన్నాడు. అవసరమైతే శత్రువుకు కూడా సాయం చేయడానికి వెళ్తున్న పురుషోత్తముడి రాజనీతిని మనసులోనే పొగిడి నా ఆయుధాలను కూడా వదిలివేసి పురుషోత్తముడి వెంట నేను కూడా యవనుల శిబిరం వైపు కదిలాను. అక్కడికి వెళ్లి అలెగ్జాండర్కి చికిత్స చేయడానికి వచ్చామని చెబితే మామీదున్న అనుమానంతో ముందు వారి సైనికాధికారులు అస్సలు అంగీకరించలేదు. చివరికి సెల్యూకస్ వచ్చి వేరే దారి లేక అనుమానంగానే మమ్మల్ని చికిత్స చేయడానికి అంగీకరించాడు. మా వైద్యులు వెళ్లి అతడి పొట్టమీద కుళ్ళడం ప్రారంభమైన గాయాన్ని శుభ్రం చేసి ఆ గాయం మానేందుకు అవసరమైన ఔషధ మొక్కలు నూరి కట్టుకట్టి తర్వాత నాడిని పరీక్షించి విపరీతమైన నొప్పి వల్ల వచ్చిన జ్వరానికి శుచీముఖ చికిత్స ద్వారా కొన్ని మందులు శరీరంలోకి పంపి నోటి ద్వారా అందించాల్సిన కొన్ని మందుల వివరాలు, వాటిని వాడాల్సిన సమయాన్ని అతడి అంతరంగికులకు చెప్పి వైద్యం ముగించి పైకి లేచేసరికి అప్పటికే మా చుట్టూ చేరి మా వైద్య విధానాన్ని వింతగా చూస్తున్న యవన సైనికులు కాస్త దారి వదిలారు. ఆ వైద్యులు పురుషోత్తముడి ముందుకు వచ్చి, భయపడాల్సిన అవసరమేమీ లేదు ప్రభు, గాయాల నొప్పి అధికంగా ఉండటం వల్ల ఈ విపరీతమైన చలి వల్ల వచ్చిన జ్వరమే కాని విషజ్వరం ఏమీ కాదు. ఇచ్చిన చికిత్సకు సాయంత్రంలోపు స్పృహలోకి వస్తాడు అని చెప్పారు. అదే విషయాన్ని పురుషోత్తముడు ద్విభాషి ద్వారా అలెగ్జాండర్ చుట్టూ ఉన్న సైనికాధికారులకు చెప్పించి అక్కడ్నుంచి సెలవు తీసుకుని తిరిగి మా శిబిరానికి చేరుకున్నాం. అనారోగ్యంతో స్పృహలో లేకుండా ఉన్న తమ మహారాజుకు మా వైద్యులు చూపించిన మందులు కాస్త కష్టమైనా అతడి నోటితో మింగించి అతడు కోలుకోవాలని ఎదురుచూస్తున్న వారికి ఆ రోజు సాయంత్రానికి అలెగ్జాండర్ కళ్ళు తెరిచి కాస్త లేచి కూర్చోగలుగుతుండటం చూసి ఆశ్చర్యపోయి ఆ మరుసటి రోజు వాళ్లే మా శిబిరం దగ్గరకొచ్చి వైద్యం కొనసాగించాలని చెప్పారు. వారి అభ్యర్థన మేరకు మా వైద్యులు అలెగ్జాండర్కు తగిన వైద్యం కొనసాగించారు.
మా వైద్యుల చికిత్సా విధానం నచ్చిన అలెగ్జాండర్ యుద్ధంలో తీవ్రంగా గాయపడిన తన సైనికులకు కూడా ఇదే వైద్యం అందించమని అడిగాడు. పురుషోత్తముడు కూడా దానికి అంగీకరించడంతో మా వైద్యులు అలెగ్జాండర్ సైనికులకు కూడా చికిత్స మొదలుపెట్టారు. యుద్ధంలో అయిన గాయాలకు వేడి నూనెతో కాని, ఎర్రగా కాల్చిన కత్తితో కాని కాల్చి రక్తస్రావమాపి గాయాలను మాన్పే యవనుల చికిత్సతో యుద్ధంలో అయిన గాయాల కన్నా కాల్చిన గాయాల నొప్పిని భరించలేక ఎక్కువగా చనిపోయే యవన సైనికులకు మా ఆయుర్వేద చికిత్స విధానం ఒకింత ఊరటనిచ్చి వారి నొప్పిని నివారించింది. దానివల్ల అనుమానపు చూపులతో మొదలైన మా ఇద్దరి శిబిరాల మధ్య రాకపోకలు ఆత్మీయ పలకరింపు రాకపోకలుగా మారిపోయాయి. అలా కొన్ని రోజులకు యవన సైనికులకు మా సైనికులకు మధ్య వైర సంబంధం తగ్గి మైత్రి సంబంధం కాస్త పెరిగింది. రోజులు కాస్త ప్రశాంతంగా నడుస్తుండగా అలెగ్జాండర్ ఒక విషయం మాట్లాడటానికని పిలిపించాడు. దాంతో ఒక ద్విభాషిని తీసుకుని అతడి దగ్గరకు వెళ్లే సమయానికి అతడు స్వదేశంలో ఉన్న తల్లికి, అమ్మా, నువ్వు కన్నది ఒకే ఒక్క సింహాన్ని, కాని ఈ దేశంలో ప్రతి సైనికుడు ఒక సింహం. కాకపోతే ఈ సింహాలకు క్రూరత్వంతో పాటు జాలి, దయ కూడా అధికంగానే ఉన్నాయి. ప్రస్తుతం నేను పూర్తిగా కోలుకున్నాను. అక్కడ నువ్వు క్షేమంగా ఉన్నావని ఆశిస్తున్నాను అంటూ లేఖ రాయిస్తున్నాడు. ఈ విషయమంతా ద్విభాషి నాకు చిన్నగా వివరిస్తుండగా అలెగ్జాండర్ నన్ను చూసి లేచి తన చేతిని ముందుకు చాచాడు. దానికి ఏం చేయాలో అర్థం కాక నేను ద్విభాషి వైపు చూశాను. అప్పుడతను, వారి దేశంలో అతిథులను ఇలాగే పలుకరిస్తారు. ఆయన చేతిని మీరు, మీ చేతిని ఆయన కలపాలి అంటూ నా అరచేతికి అలెగ్జాండర్ మోచేతికి కాస్త దిగువ పట్టుకోమని సూచించడంతో నేను అలాగే చేశాను. అలెగ్జాండర్ కూడా నా చేతిని అలాగే పట్టుకుని, మీరు చేసిన సహాయానికి గుర్తుగా ఈరోజు రాత్రికి మీ అందరికీ ఒక విందు ఇవ్వాలనుకుంటున్నాను. ఈ విషయం మీ మహారాజుకు చెప్పమని అతడి భాషలో చెప్పాడు. మా ద్విభాషి దానికి అర్థం చెప్పే వరకు వేచుండి, అలాగే తప్పకుండా చెప్తాను అని అలెగ్జాండర్కు చెప్పి ఆయన దగ్గర సెలవు తీసుకుని నేను మా శిబిరానికి వచ్చి పురుషోత్తముడికి ఈ విషయం చెప్పి, ప్రభు, నాకెందుకో ఆ యవనుల మీద అనుమానంగా ఉంది. మనం ఈ విందుకు వెళ్ళకపోవడమే మంచిదేమో అని అన్నాను. దానికి పురుషోత్తముడు, చూద్దాం, వెళ్లకుండా పోయి వారిని అవమానించడమెందుకు, వెళ్ళి అక్కడ మన జాగ్రత్తలో మనముందాం అన్నాడు. ఆ విందుకు వెళ్లడానికి పురుషోత్తముడు అంగీకరించడంతో అలెగ్జాండర్ ఆ రాత్రి ఒక గొప్ప విందును మా కోసం ఏర్పాటు చేశాడు. ఆ రాత్రి మేము పురుషోత్తముడితో పాటు కలిసి విందు ఏర్పాటు చేసిన యవనుల శిబిరం మధ్యకు చేరేసరికి అక్కడంతా అందమైన అమ్మాయిల నృత్యాలతోనూ సంగీతంతోనూ ఆనందంలో మునిగి తేలుతున్న యవన సైనికులు కనబడ్డారు. వారిని చూడగానే మా సైనికులు కూడా వారితో కలిసిపోయారు. నేను మాత్రం పురుషోత్తముడి వెంట అలెగ్జాండర్ వైపు నడిచాను.
పురుషోత్తముడిని చూడగానే అలెగ్జాండర్ తన ఆసనం మీద నుండి పైకి లేచి అతడికి ఎదురుగా వచ్చి నిలబడ్డాడు. పక్కన్నే నిలబడి ఉన్న ఒక ద్విభాషి వారి ఇద్దరి మాటలు అనువదించి ఒకరి మాటలొకరికి వివరిస్తుండగా వారి సంభాషణ ఇలా సాగింది. అలెగ్జాండర్ చిరునవ్వుతూ పురుషోత్తముడి దగ్గరకొచ్చి, నేను ప్రపంచంలోని అతిపెద్ద సామ్రాజ్యానికి అధిపతిని. భారతదేశంలో ఒక చిన్న రాజ్యానికి పాలకుడివి నువ్వు. నిన్ను ఎలా సంబోధించమంటావు అని అడిగాడు. దానికి పురుషోత్తముడు కూడా చెరగని చిరునవ్వుతో, చిన్నదైనా పెద్దదైనా రాజ్యం రాజ్యమే, క్షత్రియుడు క్షత్రియుడే. కాబట్టి సాటి మహారాజును ఎలా సంబోధిస్తావో నన్ను కూడా అలాగే సంబోధించమని చెప్పాడు. పురుషోత్తముడి ఆత్మవిశ్వాసం చూసి ఆశ్చర్యపోయిన అలెగ్జాండర్, నిన్ను మహారాజా అనడం కన్నా మిత్రమా అని పిలవాలనుకుంటున్నాను మిత్రమా అన్నాడు. దానికి పురుషోత్తముడు కూడా అలాగే పిలువు మిత్రమా అన్నాడు. దాంతో అలెగ్జాండర్ గట్టిగా నవ్వుతూ పురుషోత్తముడిని కౌగిలించుకుని భుజం మీద చేయి వేసి విందు ఏర్పాటు చేసిన మేజాబల్ల వైపు నడిపించాడు. అవును, పిలవగానే ఇలా నిరాయుధుడిగా వచ్చేశావు, మా మీద నీకు అనుమానమేం రాలేదా అని పురుషోత్తముడిని అడిగాడు. దానికి పురుషోత్తముడు, మిత్రమా అని నువ్వే అన్నావు కదా, మరి మిత్రుడితో భయమెందుకు, ఆయుధాలెందుకని ఇలాగే వచ్చాను అన్నాడు. నిజానికి పురుషోత్తముడొక్కడే ఆయుధాలు తెచ్చుకోలేదు. మా సైనికులందరూ యుద్ధానికి సిద్ధమైన విధంగానే ఇక్కడికొచ్చారు. నీలాంటి వీరుడితో చేతులు కలపడం నా అదృష్టం. ఇక విందు మొదలు పెడతాం అని పురుషోత్తముడితో కలిసి అలెగ్జాండర్ తినడం ప్రారంభించారు. ఆ రాత్రంతా మా సైనికులందరూ అలెగ్జాండర్ ఇచ్చిన విందులో హంగామా చేసి తెల్లవారే సమయానికి మా శిబిరాలకు వస్తూ అంత గొప్ప విందు ఏర్పాటు చేసిన అలెగ్జాండర్ను పొగిడేస్తున్నారు. అలెగ్జాండర్ మేము ఊహించినంత క్రూరంగా మాకు కనబడలేదు. అలెగ్జాండర్తో మైత్రిబంధం పెంచుకున్న పురుషోత్తముడు ఇక అతడితో మన దేశానికొచ్చిన ప్రమాదం ఏమీ లేదని, ఇంకా పురూర్వ నగరానికి తిరిగి వెళ్లాలని నిర్ణయించుకున్నాడు. అలా మా శిబిరాలు ఖాళీ చేస్తుండగా, ఈ హడావిడిలో పడి మర్చిపోయాం, అంబిరాజు ఏమయ్యాడో అని ఒక సైనికుడు అడిగిన ప్రశ్నకు, తన పాచిక పారకపోయేసరికి ప్రాణాలు నిలుపుకోవడానికి పారిపోయుంటాడు అని మరొక సైనికాధికారి గట్టిగా నవ్వుతూ చెప్పడంతో అది విన్న వారందరితో పాటు పురుషోత్తముడు కూడా నవ్వేశాడు. కాని నేను మాత్రం దానికి మనస్ఫూర్తిగా నవ్వలేకపోయాను. అంబిరాజు తప్పించుకున్నాడంటే మరొక అవకాశం కోసం ఎదురుచూస్తూ ఉంటాడు అనుకున్నాను. ఆ తర్వాత ఇక్కడున్న వస్తువులన్నీ పురూర్వ నగరానికి తరలించే పనిలో తీరిక లేకుండా అయిపోవడంతో అతడి గురించి అందరితో పాటు నేను కూడా మర్చిపోయాను.
ఇది ఒక దొంగల ముఠా నాయకుడు ఎలా పురూర్వ రాజ్యపు సేనాధిపతిగా మారి అలెగ్జాండర్ భారతదేశంపై దండయాత్రలు జరిపినప్పుడు పురుషోత్తముడితో కలిసి ఎలా అతడిని ఎదిరించాడు అని తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.